హాయ్ అందరికీ. చూడండి, మేమైతే ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి వచ్చాము. చెరువు దగ్గర ఉన్నారు మా పిల్లోళ్ళు. చూడండి, అదే మా కార్తీక్ అక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ మా ఆయన ఉన్నారు. ఇంకా వేరే ఆయన, పెద్ద ఆయన, ఒక ఆయన వచ్చినాడు. చూడండి, చేపలు అయితే పడుతున్నాము. పిల్లోళ్ళు ఆల్రెడీ ఒక బకెట్కి పట్టేశారు. మళ్ళీ నేను మీకు చూపిస్తాను చేపలన్నీ. చూడండి, మా పిల్లోడు <laughs> వల వేస్తా ఉన్నారు చేపలు పట్టేకి. చూడండి, వల నాటినారు ఇక్కడ వచ్చి. చూడండి, చేపలు అయితే మస్తుగా ఉన్నాయి చెరువులో. మా పిల్లలు అయితే చూడండి, మా పాప కూడా పోతాంది. చూసారా? ఆ పాప చూడండి, ఈత కొట్టుకొని పోతాంది. చేపలు అయితే సక్కత్తుకున్నాయి, ఎట్లే సన్నగా లేవు. హాయ్. చూడండి, మా అత్తమ్మ, నేను అందరూ వచ్చాము ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి. మా ఆడబిడ్డ కూతురు, ఆడ కొడుకు. యాడుంది నేను ఫోన్ చేసేది మా? తెలియదు. చూడండి, బకెట్కి వేసి పెట్టిండ్రి, మేము సంచిలోకి వేసేసాము. చూపి మా ఇంటికి తీసి. కనిపిస్తున్నాయి చేపలు వాళ్ళకి. ఎంత భలే ఉన్నాయి.
దమ్మా, ఇదంతా ఈడ పెరుకమ్మా.
చూసారా? వావ్, చూడండి, చూడండి.
నా పని విన్నాడే. చెప్తున్నా, చేపలు పట్టిస్తాను.
చూడండి, అన్ని జిలేబులు పడినాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి సైజ్ అయితే. అది చూపి కీర్తిమ. మా పాప చూడండి, జల్ల కూడా ఒకటి పట్టేసింది. ఏమంటారు దాన్ని? జల్ల, జల్ల చేప అంటారు కదా అది. ఇంక ఇవన్నీ జిలేబులు సక్కత్తుకున్నాయి చూడండి, ప్రాణాలతోనే ఉన్నాయి, అన్ని కదులుతున్నాయి. చూసారా? హ్యాపీనా? ఇంకా పడుతున్నాము, మళ్ళీ కూడా చూపిస్తాం మీకు.
వస్తాడేమి?
వచ్చుకోండి భయం ఏమి? ఏమో వాళ్ళు ఏమి అయిపోయాం.
ఏంది కనిపించలే నాకండి. ఏమో. ఓకే.
అవును, కవితను తిరిగేశాను.
తిరగేశారా? అద్భుతం. కవిత్వాన్ని తిరగేసిన మీకు పేర్లు తిరగడం.